హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నాలుగైతే అవుతుంది. మా పాప పండుకుంది కానీ ఇంకా లేవలేదు. ఇంకా మా పెద్ద పాప లేచింది. తనకి లేవంగానే ఏదో ఒకటి ఇవ్వాలి. సీత సీతాఫలపు అయితే ఉంది, తనకైతే ఇచ్చేసాను. ఇంకా నేనైతే టీ అయితే తాగేసి పిల్లలకి స్నానం అయితే పోయాలనుకున్నాను. నిప్పు కూడా మంచేసి నీళ్ళు పెట్టేశామన్నమాట. టీ తాగిన తర్వాత పిల్లలకైతే స్నానం అయితే పోయాలి. మా అమ్మ అంటుంది కదా, నైట్ డ్రెస్సుల మీద వీడియోస్ చేస్తే ఎవరు చూస్తారు అని చెప్పి. నేనైతే చెప్పాను, నైట్ డ్రెస్ అయితే ఏముంది, ఏదైతే ఏముందమ్మా, నైటీల మీద చూస్తున్నారు, నైట్ డ్రెస్కి ఏమై అయినా మన వాయిస్ నచ్చి మన పనులు నచ్చి వస్తారే కానీ సబ్స్క్రైబర్స్ ఎవరైనా మన బట్టలు నచ్చి అయితే కాదు. వేసుకోవాలి మంచిగానే, కానీ నేనేమంత ఎక్స్పోజింగ్స్ అయితే చేయట్లేదు కదా. ఇంకా టీ అయితే తాగేసి పిల్లలకి స్నానం పోద్దామని చెప్పాను కదా. మా పెద్ద పాపకైతే సీతాఫలం ఇచ్చేసానని చె ఇచ్చేసాను కదా, తనైతే తింటున్నట్టుంది, నేను ఇంకా చూడలేదు. ఇప్పుడైతే మంచి చేస్తున్నాను. మాదైతే బకెట్ అయితే పెట్టామని చెప్పాను కదా నేను ఇంతకుముందు వీడియోలలో. బకెట్ మీదే కాగుతాయి. చాలామంది చాలానే పెట్టుకుంటారు వెరైటీగా. మా అమ్మ బకెట్ అయితే చూస్ చేసుకుంది. కొంతమంది ఆయిల్ డబ్బా నూనె పోసి, అదే ఇనపది నూనెది ఉంటుంది కదా, అది అది కూడా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో రేకుతో చేసింది ఏదో, దాని పేరు తెలియదులేండి, అలా వెరైటీగా పెడతారు. మా చిన్న పాపకైతే పోసేసాను, అక్కడున్న బల్ల ఉంది కదా దాని మీద పోసానని చెప్పి అందుకే అవి తీస్తున్నా. ఇంకా టీ అయితే వేడైపోయిందండి. నేనైతే కొంచెం టీ తాగేసి పెద్ద పాపకైతే స్నానం పోయాలి. చిన్న పాపకైతే పోసేసాను, స్నానం అయితే పోసేసాను పాపకి. ఇంకా నేనైతే టీ తాగేసి అప్పుడు పెద్ద పాపకి పోసి నేను కూడా స్నానం చేయాలి. మా వాళ్ళు అంటున్నారు కదా వీడియోస్ తీయడం వల్ల ఏముంటుంది ఏముంటుంది ఏమో ఏమన్నా వచ్చినా రాకపోయినా ఒక ప్రయత్నం అయితే చేయాలి కదండి. నేను ఎందుకు అలా తీస్తున్నానంటే ఆ జల్లెడకైతే చిన్న హోల్ అయితే ఉందని అందుకోసం అందులోంచి టీ పొడి అనేది వచ్చేసింది. అది లైట్గా పైన తేలుతుందని చెప్పి తీసాను అంతే. మా పెద్ద పాప అయితే నేను సీతాఫలం తిన్నానని చెప్పి నాకు ప్లేట్ ఇచ్చింది. తనతో లేచిన తర్వాత ఏదో ఒకటి ఇవ్వాలి, లేకపోతే తన నిద్ర మొత్తం అస్సలు పోదు. ఇవ్వకపోతే ఇంకా నా సంకెక్కి నన్ను తిప్పు తిప్పు అంటూ ఏడుస్తూనే ఉంటుంది. తనకి ఏదో ఒకటి ఇవ్వాలి, లేకపోతే అసలు ఊరుకోదు. ఆ రస్క్ వచ్చేసి నేనైతే పాప ఉగ్గులో పెట్టాను, అందుకోసం ఉగ్గు పౌడర్ అయితే అంటింది. తర్వాత అయితే అమ్మ అయితే ఇల్లు అయితే తుడిచేస్తుంది. మాదైతే చెప్పాను కదండి మట్టి ఇల్లు, అమ్మ అయితే అలుకుతుంది అనమాట. అలికి ముగ్గులు వేసుకుంటేనే మా అమ్మకి చాలా ఇష్టం. గచ్చు చేపించేయచ్చు కానీ చేయలేదు. ఇంకా పొయ్యి మంది చేస్తున్నా నేనైతే పిల్లల కోసం, అంటే చిన్న పాప చేపించేసాను, నేను మా పాప ఇద్దరం చేయడానికి. హీటర్ అయితే ఉంది, హీటర్ మీద పెడితే మాత్రం పిల్లలకైతే అస్సలు పడట్లేదు, అందుకోసమే నేను పొయ్యి మీద అయితే పెడుతున్నాను. చిన్న పాపకైతే అసలు పడవు హీటర్ వాటర్ అనేవి. గ్యాస్ మీద పెట్టైనా పోయొచ్చు కానీ హీటర్ మీద పెట్టి వాటర్ అయితే అస్సలు పడరే పడవు. చిన్న చిన్న అయితే కురుపులు అయితే వచ్చేస్తాయి.
మా పెద్ద పాప అయితే వీడియోకి చూపిస్తుంది కదా, తనేమో నాతో ఆడతావా అని చెప్పి అనేసరికి నేను చాలా గోర్లు ఉన్నాయి కదమ్మా అని చెప్తున్నాను తనతోటి.
చాక్లెట్.
గోర్లు ఇస్తేనే తీసుకో తీసుకొని గోర్లు తీయాలని అంటది. తనకి చాలా తెలివితేటలు ఎక్కువ. ఈ మధ్య మరీ పెద్దదైతే అయిపోయిందండి, అసలు మా మాట వినట్లేదు, చాలా అల్లరి చేస్తుంది. చెమ్మ చెక్క ఆడాలంటే అంగన్వాడీలో ఆడుతున్నారని చెప్పి నాతో కూడా ఆడిస్తుంది. ఏం చెప్తాం, ఏం చేయాలి, తప్పదు కదా, మన పిల్లలతో మనం ఆడుకోకపోతే ఎవరు ఆడుకుంటారు. ఇంటి ముందైతే చాలా ఖాళీ స్థలం అయితే ఉంది. అంటే ఇంతకుముందు మొక్కలు వేసేవాళ్ళు, ఇప్పుడు కూడా వేస్తారంట, అందుకోసం క్లీన్ చేశారు. ఎర్రమట్టి అయితే తోలించారు కాబట్టి మాకు ఏ మొక్క వేసినా కానీ చాలా కాయలు అయితే వస్తాయి, మంచిగా కూడా గట్టిగా కూడా ఉంటుంది. చాలా చాలా న్యాచురల్గా అనిపిస్తుంది అనమాట కాయ. ఇంకా మా పాపతో కొద్దిసేపు అయితే ఆడుకున్నా నేను నీళ్లు కాగేలోపు. తర్వాత కాగుతున్నాయి కదా అని చెప్పి చిన్న పాప లేచిందో లేదో అని గ్యాప్లో చూసి రావడానికి కూడా జరుగుతూ ఉంటాయి. ఏం చేస్తామండి, పిల్లలం కదా. బట్టలు అయితే తీసేస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళే మావి అన్నీ కూడా కలిపి అమ్మే ఉతుకుతుందండి. ఎందుకంటే చిన్న పాపతో ఉన్నాను కదా అని చెప్పి మా అమ్మే చేస్తుంది. ఆ పైగా పాపకు అసలు ఒంట్లో బాగాలేదు, చాలా నన్ను అయితే తిప్పిచ్చేసుకుంటుంది. ఏదో పడుకుంది కదా అని వీడియో షూట్ చేసుకోవడం, ఏదో పెట్టుకోవడం తప్ప లేకపోతే అసలు నన్ను ఏ పని కూడా చేయనీయదు. చిన్న పాప అయితే జలుబు చేసి బాగా దగ్గొచ్చి చాలా నీరసంగా అయితే ఉంది. ఇంకా నీళ్ళు అయితే తోడుతున్నాను పెద్ద పాప కోసం స్నానం పోయడానికి. చాలా దూరం అయితే ఉంటుంది ఇక్కడ నుంచి పొయ్యి దగ్గర నుంచి స్థలం, అది ఖాళీ స్థలం అని చెప్పాను కదా. నిశాన మూలకి వాటర్ ఉంటాయి అంటారు కదా. నాకైతే ఈ నిశాన మూల, అజ్ఞాన మూల ఇవన్నీ అసలు తెలియదు. నాకు పెళ్ళయ్యాకే ఇవన్నీ తెలిసింది. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత అవి ఇవి అంటూ చెప్తూ ఉంటారు కదా పెద్దలు, విన్న ఉంటమే. అంతకుముందు అయితే చదువుకోవడం, తినడం, పండుకోవడం అంత మించి ఏముండే కాదు. మ్యారేజ్ అయిన తర్వాత చాలా విషయాలు అయితే నేర్చుకున్నాను నేనైతే. ఇంకా మా పాపకి స్నానం అయితే పోసేసాను. అసలు తను ఏ మాత్రం కూడా కుదురుగుండదని నా మాట అసలే వినదు. నా చిన్న పాపే అంటే పెద్ద పాప మరీ చేస్తుంది. ఇంకా తననైతే రెడీ చేసేసి వదిలేసానంటే తను అంతటా తానే ఆడుకుంటుంది. మా ఇంటి పక్కనే మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఉంది దూండి, తననైతే అస్సలు వదిలిపెట్టదు. అలా రెడీ చేయడం చాలు తన దగ్గరికి వెళ్ళిపోతుంది, తనతోనే ఆడుకుంటుంది అక్కడే. ఇంకా మా ఇంట్లో అంటే చిన్న పాపే కదండి, తనతో ఆడుకునేటోళ్ళు అయితే కావాలి. చూసారా మా చిన్న పాప అయితే లేగనే లేచింది. అసలు ఈ మాత్రం చిన్న టైం అసలు నాకు ఒక అర్ధగంట కూడా కాదులేండి, ఒక పావంతులో ఈ పనులన్నీ చేసుకునేసరికి లెగనే లేచింది. మా పాప చూసారా ఎంత అల్లరిదో, తను నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అనడం తప్ప ఏమీ ఉండదు, పడేస్తుంది కింద అయితే ఈ మధ్య. ఆ తర్వాత చిన్న పాప లేచింది కాబట్టి తనని కూసేపు ఎత్తుకొని ఉండకపోతే తన నిద్ర మత్తు అయితే అసలు పోదు. ఒకరి తర్వాత ఒకరు నాకు ఏం చేస్తామండి, తప్పదు కదా, మన పిల్లలాయే. ఇంకా తననైతే బయటకైతే తీసుకొచ్చాను. తనకైతే కాకులైతే చూపించాలి. కాకులు లేకపోతే అబ్బో ఒక మాదిరి కాదు, ఖచ్చితంగా కాకులైతే కావాలి. తను ఎటు చూసినా కానీ కాకి రావాలి, కాకి కాకి అని చూస్తే తప్ప వేరే ఉండదు. మాటలు అయితే పట్టించుకోదు, ముందు కాకులనే వెతుక్కుంటుందండి. కాకి బొమ్మలు ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ఒకటి కొంటా నేనైతే.
మా అమ్మగారు చూసారా నడుచుకుంటూ వెళ్తుంది. కొంచెం కాళ్ళు అయితే నడవనివ్వదు ఒక కాలు, తను చాలా కుంటినట్టుగానే నడుస్తుంది అమ్మ. కానీ చాలా స్ట్రాంగ్, అన్ని పనులు చేస్తుంది. మేము వచ్చిన దగ్గర నుంచి అయితే మేము పనులు చేసుడే తక్కువ. నేను అమ్మ అంతే కదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు కూతుర్ని కష్టపెట్టిస్తారు చెప్పండి. అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే కానీ మన పనులలో మనం బిజీ అయిపోతాం. అక్కడ కూడా చేసేవాళ్ళు ఉంటారండి, కానీ ఎందుకని చేస్తామని పడుకొని ఉంటామా? మన పని మనం చేసుకోవాలి తప్పదు. అత్తవా ఎంతైనా అత్తవారిల్లు అమ్మ వాళ్ళ ఇల్లు అవ్వదు కదా, అమ్మ వాళ్ళ ఇల్లు అత్తవారిల్లు అవ్వదు. ఏదో సామెత ఉంటుంది, అత్త అమ్మ అవ్వదు, అమ్మ అత్త కాదని. ఇంకా నైట్ సిక్స్ అయ్యి సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిపోతుంది. నేను స్నానం చేసి వచ్చి చిన్న పాపనైతే తిప్పుతున్నాను. తనైతే ఏడుస్తుంది, తిప్పితే తప్ప కామ్ అవ్వట్లేదు. బాగా జలుబు చేసి దగ్గు ఒకటి వచ్చి బాగా అంటే బాగా చికాకుగా ఉంది నాకు. నిన్న రోజంతా మాత్రం మొత్తం తిప్పుతూనే ఉండాల్సి వచ్చింది. అసలు మంచిగా లేదు పాప. ఏం చేస్తాం, మన పాప తప్పదు. అయితే ఆడిస్తున్నానండి పాపతోటి. అమ్మ అయితే అమ్మ పనులు చేసుకుంటుంది, ఏం చేస్తాం. <laughs> నేనైతే ఇంకా వీడియోస్ మంచిగా తీయాలనుకుంటున్నాను, నాకు సరిగ్గా తెలియట్లేదేమో, క్లారిటీ కానీ లేకపోతే మాట కానీ ఇంకా మంచిగా పెట్టుకొని చేయడం కానీ అవన్నీ కూడా తెలుసుకుంటాను ఖచ్చితంగా. చూసిన వాళ్ళందరూ చూసినట్టే వెళ్ళిపోకుండా ఒక లైక్ అన్నా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. మీరు చూసే మీరు చేసే దాన్ని బట్టే కదా వీడియోస్ అయినా చేయాలన్నా ఎలా ఇంప్రూవ్ అవ్వాలనేది తెలుస్తుంది. సో తర్వాత నేనైతే పక్కలేసే పక్కలు వేస్తున్నాను పాప పండుకోవడానికి. నన్నైతే ఇద్దరు కూడా ఎవ్వరూ వేయనియరు. చూస్తున్నారు కదా, మా పెద్ద పాప అయితే చిన్న పాపని ఎలా పట్టుకుందో, తనైతే ఇవతల వైపుకి వద్దామని చెప్పి. అసలు అమ్మో నా వల్ల కాదండి. అదే మా అత్త వాళ్ళ ఇంటికాడైతే అత్తమ్మ పట్టుకొని ఉంటుంది, అమ్మ కూడా పట్టుకుంటుంది, కానీ అమ్మ అయితే పనులు చేసుకుంటుంది కాబట్టి మనమైతే ఈ చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాము. చూసారా, ఇద్దరు నాకైతే టార్చర్ చేసేస్తారు అసలు. మా అమ్మ మా పెద్ద పిల్లేమో ఎత్తుకోవాలని అనుకుంటుంది, నేనేమో అరవలేక చచ్చిపోతాను. ఏం చేస్తాను చెప్పండి. మా చిన్న పాప చూసారా వెళ్ళనే వెళ్ళిపోతుంది అసలు, మంచం మీద అస్సలు ఉండదు. కింద పెడదామంటే పైకి వస్తానని ఏడ్చింది, అందుకే పైకి తీసుకొచ్చి కూర్చోబెడితే వాళ్ళిద్దరు రచ్చ. ఇవతల వేసానా లేదా అవతల సైడ్ వేద్దామంటేనేమో చిన్న పాప అడ్డొచ్చింది. ఏ ఒక్క పని కూడా నన్ను సాగనియ్యరు అసలు. పాపకైతే అసలు మంచిగా లేదండి, జ్వరం అయితే రాలేదు కానీ జలుబు అవి అయితే బాగా ఉన్నాయి. నేను అసలు రానియకుండా చూసుకుంటున్నా, ఇటు తిప్పకుండా ఏం చేయకుండా. టోపీ అయితే అసలు తీయట్లేదు, అలానే ఉంచుతున్నాను. ఇంక శీతాకాలం స్టార్ట్ అయింది కాబట్టి పిల్లల్ని కాపాడుకోవాలా తప్పదు. టోపీలు వేయాలి, స్వెటర్లు వేయాలి, అన్నీ తప్పవు. ఇంకా ఫ్యాన్ కూడా అయితే వేయట్లేదు, చల్లగాలి వస్తుందని చెప్పి. చూసారా మా చిన్న పాప అయితే ఎలా వెళ్ళిపోతుందో. వామ్మో అస్సలు పక్క ఇటు వేయాలి అటు వేయాలనేది కూడా అర్థం కాదు. చూసారా పడిపోయేదేమో, నేను సడన్గా రాకపోతే మా పిల్ల పడిపోయేది కూడా.
మా పాప అయితే పెద్ద పాప అయితే అంత రచ్చ చేస్తుంది, పక్క వేసినట్టుంది అసలు. చూసారా ఎలా చేస్తున్నారో. నాకు డబల్ డబల్ పనులు అయితే చెప్పి పెడతారు. చిన్న పాప అయితే అస్సలు ఉండట్లేదు. నేను ఏం చేస్తానండి, తప్పదు కదా. మా వారైతే పనికి వెళ్ళారు. ఆరు ఆరున్నరకి ఏడు ఇంటికి అట్లా వస్తారు. మా వారిని కూడా ఖచ్చితంగా చూపిస్తాను. వారు అనే కంటే మామ అంటే బాగుంటుందేమో. మా పాప అయితే చూసారా కిందకి అటు సైడే దిగుతానంటది, ఎందుకు అస్సలు అర్థం కాదు. <laughs> చాలా అల్లరి అల్లరి చేస్తుంది. ఇప్పుడే ఇలా ఉంటుంది అంతే, ముందు ముందు బాగానే ఉంటుంది. మా అమ్మ అయితే రైస్ కడిగి అయితే పెట్టేసింది. ఇంక నేనే కడగాలి, నేనే పెట్టాలి అట్లాంటిది ఏముండదు మా ఇంట్లో. మా అమ్మ అయితే చేస్తుంది. <laughs> నేను మళ్ళీ షోయింగ్ కోసం వచ్చానని అనుకోవద్దు, వండేది నేనే. కడిగైతే పెట్టింది అమ్మ. పాపకైతే ఉగ్గు వండాను కదా, అదైతే చూసారా ఎలా మాడిపోయిందో. పై పైది అయితే తీసి పెట్టాను. అది స్టీల్ అవ్వడం వల్ల అడుగు మాడిపోతుంది. ఇక్కడే కాదు, ఇంటి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఒక గిన్నె అయితే ఉంటుంది, అది కూడా అడుగు మార్చేస్తాను. అక్కడేమో మా అత్తమ్మ గిన్నెలు తోముతుంది, పాపం తను కూడా అట్లానే చూపిస్తూ కూడా కడుగుతుంది. ఏం చేస్తాను చెప్పండి, సరైన గిన్నెలు ఉండాలి కదా. కానీ మా దగ్గర ఉన్న వాటితోనే మేము వండుతాము. అన్నం అయితే ఉడికేసింది, వంచేస్తే పని అయిపోతుంది. వంచేసిన తర్వాత పెద్ద పాపకైతే అన్నం పెడతాను, తనైతే తినేస్తుంది. అక్కడ చూసారా చాలా వంకాయలు అయితే ఉన్నాయి కదా, అవి మా తోటలోవే. అమ్మ వాళ్ళు కూరగాయల తోట వేశారు, సొంత భూమి అయితే కాదు, కములుకు తీసుకొని మళ్ళీ కూడా తీసుకున్నారు. మళ్ళీ కూరగాయలు అయితే వేయాలనుకుంటున్నారు. ఈ కూరగాయలన్నీ వేసేలోపు మేము మా ఇంటికైతే వెళ్ళిపోతాం అనుకుంటా. ఇంకెన్ని రోజులని ఉంటామండి, వెళ్ళాలి కదా. మా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తాను, మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. మా పాపనైతే వాళ్ళ తాతకైతే ఇచ్చేసాను. తాతకిచ్చి వచ్చి వంచేలోపు నా దగ్గరికి రానే వచ్చేసింది. ఎందుకంటే ఏమాత్రం కూడా కొంచెం కూడా వదిలిపెట్టి అయితే ఉండదు. వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను తాగడానికి అనమాట. అవి మేమైతే వేడి నీళ్ళు కాచుకొని తాగుతున్నాం, తప్పదు కదండి చిన్న పాపకు జలుబు, తను ఆల్రెడీ తను మిల్క్ తాగుతుంది కాబట్టి నేనైతే వేడి నీళ్ళు తాగాలి. పిల్లలకు కూడా వేడి నీళ్ళే తాపిస్తున్నాను. శీతాకాలం స్టార్ట్ అయిన తర్వాత తప్పదు కదండి, డ్రింకు తాగడానికి ఉండదు, కేకు తినడానికి కూడా ఉండదు. కనీసం నాకు అవంటే చాలా ఇష్టం కాబట్టి చెప్తున్నా. మా పాపకైతే అన్నం పెట్టేశాను, తను తింటూ వాళ్ళ చెల్లికైతే పెడుతుంది. ముందు అట్లానే ఒకసారి కారం అయితే పెట్టేసింది, చాలా బాగా ఏడ్చింది. ఇంకా కారం అయితే అలవాటు చేయలేదు, నైన్ మంత్సే కదా, మొన్ననే టెన్ మంత్స్ పడతాయి అంతే. అందుకోసం ఇంకెవరు పెట్టలేదు. ఉగ్గు అయితే తింటుంది ప్రజెంట్. అసలు అది కూడా చాలా కష్టంగా నేర్చుకుంది. ఇప్పుడిప్పుడే లేచి నుంచోవాలని మా పాప అయితే ట్రై చేస్తుంది, చిన్న పాప. తన పేరు మోక్షిత, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. చాలా కొత్తమంది చూస్తూనే ఉంటారు కదా మన వీడియోస్. ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రోత్సాహం మాకు కొంచెం వీడియోస్ చేయడానికైతే ఉపయోగపడుతుంది. కాకరకాయలు ఫ్రై అయితే చేయాలని అనుకున్నాను. అవి ఆల్రెడీ ఎండ పెట్టేసినవి, బాగా ఎండిపోయినాయి. ఇంతకుముందు ఫస్ట్ వీడియో మన వీడియో ఎవరైనా చూసినట్టయితే తెలుస్తుంది, కాకరకాయలు మా చెట్టువే కోసి ఎండబెట్టాను.
అవైతే నేను వేపుకుంటున్నాను. మా ఇంట్లో ఆల్రెడీ పప్పు కూర ఉంది, పచ్చడి ఉంది, అమ్మ చేసింది, ఉదయం చేసింది అనమాట పప్పు, అదే ఉంది. అందులోకి నంచుకుందామని చెప్పి నేనైతే కాకరకాయలు వేపుకుంటున్నాను. ఉదయం పూట తీయడానికి అవ్వట్లేదు చిన్న పాపతోటి, నైట్ అంతా మెలకువగా ఉండడం, ఉదయం తెల్లవారుజామున పడుకోవడం అవుతుంది. అందుకే కొంచెం అసలు వీడియోస్ చేయడానికి అసలు అవ్వట్లేదు. చూసిన వాళ్ళందరూ కూడా కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేస్తేనే కదా కొంచెం మాకు కూడా చేయాలని అని అనిపిస్తుంది. అయితే ఫ్రైలో కొంచెం అయితే కారం వేస్తాను. నేనైతే ఎక్కువ కారం తినలేను, అసలు ఎక్కువ కారం తిన్నానంటే నా పని అంతే, కడుపు చాలా మండుతుంది. అందరూ అలా ఉండరు, ఇంకా చాలామంది కారం తినేటోళ్ళు ఉన్నారు. మా అమ్మ వాళ్ళు అయితే కారం లేనిదే కూర అయితే ముట్టరు. మాకు నేను వండానంటే అసలే తినలేరు, ఎందుకంటే కారం ఉండదు కాబట్టి. ఫ్రై అయితే చేసేసాను, అయిపోయింది. ఏదో జస్ట్ అలా నూనెలో అయితే వేపేసాను. మా పిల్లలు మా వారు అయితే తినేశారు. వారు అనే కంటే మామ అంటేనే బాగుంటుంది అనుకుంటా, కానీ చాలామందికి తెలియాలని చెప్పి నేను వారు అంటున్నాను అనమాట. మా మామ కూడా తినేశారు. తనకు పెట్టేసాను పప్పుతోటి, ఫ్రై వద్దన్నారు అని చెప్పి.
ఒక్కదాన్నే ఉన్న తినేదాన్ని, ఒక్కదాన్నే తింటున్నా అనే కంటే అందరికీ పెట్టి చేసి చిన్నపిల్లలతో కుదరక ఒక్కదాన్నే తినాల్సి వస్తుంది తప్ప, లేకపోతే మేమందరం కలిసే తింటాము. నాది సపరేట్ ఇట్లా ఏముండదు. నేను తినేటప్పుడు మా పాప అయితే అడిగిందని చెప్పి తనకు పెడుతున్నాను, మా పెద్ద పాప. వీడియో అయితే మా మా మామ తీస్తున్నాడు అనమాట, చిన్న క్లిప్. ఆ తీస్తున్న విషయం నాకు కూడా తెలియదు, తర్వాత చెప్పారు తీసానని, అప్పటి వరకు తెలియదు నాకు. సండేనే కదా చికెనే తినాలి అని ఏం రూల్ ఏం లేదండి. మన దగ్గర ఏముంటే అవి తినాలి, ఏముంటే అవి చూపించుకోవాలి వీడియో అన్నాక. ప్లీజ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. మీ నుంచి ఇంకొంతమందికి అయితే వీడియో అయితే వెళ్తుంది.
ఏమైనా తప్పులుంటే కామెంట్ ఖచ్చితంగా చేయండి. ప్లీజ్ లైక్ చేసేసి వెళ్ళండి. Bye friends.